రండి రండి విజ్ఞులార యోగా నేర్వండి, రండి రండి మిత్రులార మనసే పెట్టండి. రండి రండి విజ్ఞులార యోగా నేర్వండి, రండి రండి విజ్ఞులార మనసే పెట్టండి. చిన్న లేదు పెద్ద లేదు యోగా చెయ్యొచ్చు, చిన్న లేదు పెద్ద లేదు యోగా చెయ్యొచ్చు. కొత్త రకం ఉత్సాహం క్షణంలోన పొందొచ్చు, కొత్త రకం ఉత్సాహం క్షణంలోన పొందొచ్చు. రండి రండి విజ్ఞులార యోగా నేర్వండి, రండి రండి విజ్ఞులార యోగా నేర్వండి. రండి రండి మిత్రులార మనసే పెట్టండి, రండి రండి మిత్రులార మనసే పెట్టండి. తరతరాల నుంచి ఉన్న తరగని మన సొత్తురా, యుగ యుగాల నుంచి ఉన్న ఆత్మజ్ఞాన విత్తురా. తరతరాల నుంచి ఉన్న తరగని మన సొత్తురా, యుగ యుగాల నుంచి ఉన్న ఆత్మజ్ఞాన విత్తురా. మహర్షులే కనిపెట్టి మహత్తునే చూపెట్టి, మహర్షులే కనిపెట్టి మహత్తునే చూపెట్టి, ఆరోగ్యం నిలబెట్టి అసలు సిసలు గుట్టురా, ఆరోగ్యం నిలబెట్టి అసలు సిసలు గుట్టురా. రండి రండి విజ్ఞులార యోగా నేర్వండి, రండి రండి మిత్రులార మనసే పెట్టండి. చిన్న లేదు పెద్ద లేదు యోగా చెయ్యొచ్చు, కొత్త రకం ఉత్సాహం క్షణంలోన పొందొచ్చు. నిత్యం మన పనుల్లోన నిమగ్నమై ఉన్నా ముత్యంలా మెరిపించే ముఖ్యమైన సాధన. నిత్యం మన పనుల్లోన నిమగ్నమై ఉన్నా ముత్యంలా మెరిపించే ముఖ్యమైన సాధన. మన దేహపు అణువణువున కలిగించును చైతన్యం, మన దేహపు అణువణువున కలిగించును చైతన్యం. మానసాన ప్రశాంతతను సంపాదించు కలకాలం, మానసాన ప్రశాంతతను ప్రసాదించు కలకాలం. రండి రండి విజ్ఞులార యోగా నేర్వండి, రండి రండి మిత్రులార మనసే పెట్టండి. చిన్న లేదు పెద్ద లేదు యోగా చెయ్యొచ్చు, కొత్త రకం ఉత్సాహం క్షణంలోన పొందొచ్చు. ఊబకాయముందని తిరగకన్న ఊరూరా, ఊబకాయముందని ఊరూరా తిరగకన్న శోభలన్నీ తగ్గాయని చీకు చింతలేల చెల్లి, శోభలన్నీ తగ్గాయని చీకు చింతలేల చెల్లి. ప్రాణాయం నియమం పాటించు అనునిత్యం, ప్రాణాయం నియమం పాటించు అనునిత్యం. యోగా సాధన వలనే దేహకాంతి ఇది సత్యం, యోగా సాధన వలనే దేహకాంతి ఇది సత్యం. రండి రండి విజ్ఞులార యోగా నేర్వండి, రండి రండి మిత్రులార మనసే పెట్టండి. చిన్న లేదు పెద్ద లేదు యోగా చెయ్యొచ్చు, కొత్త రకం ఉత్సాహం క్షణంలోన పొందొచ్చు.
హలో, నమస్తే అండి. మీ అందరికీ కూడా యోగా అభినందనలు. అలాగే ఆంధ్రదేశం అంతా పెద్ద ఎత్తున అద్భుతంగా జరుగుతున్నటువంటి 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా, అనగా రేపు మనం రేపు కార్యక్రమానికి మేము ముందుగానే చేరుకున్నాం. మండల స్థాయిలోను, అదే మా తణుకు మండల స్థాయిలోను, అలాగే జిల్లా స్థాయిలోను, అలాగే రాష్ట్ర స్థాయిలో ఇక్కడ డాన్ బాస్కో స్కూల్లోని విజయవాడ గుంటుపల్లి రూట్లో అక్కడ మాకు ప్రైజులు పొందాం మేము. నాది ద్వితీయ బహుమతి వచ్చింది పెయింటింగ్లో. ఇదిగోండి, ఇది బహుమతి, ఇది అవార్డు ఇచ్చారు మన మంత్రులు, అలా చేతుల మీదుగా తీసుకున్నాను. అంతేకాకుండా ఇప్పుడు ప్రత్యేకించి గర్వం ఏంటంటే, మనం రోగం లేని మనిషి అంటూ లేడు ప్రపంచంలో. కాబట్టి భోగానికి అలవాటు పడ్డాం, బయట తిండికి అలవాటు పడ్డాం, కానీ యోగం చేయడానికి మాత్రం ఎవరు ఒప్పుకోరు. అది నిజంగా మనకి మన జీవితానికి అమృత వాహిని. అందుకే మనం అందరం కూడా ఈ యోగాంధ్ర మాతకు మరొకసారి జోహార్లు చెబుతూ, ఇందులో ఈ భాగంగా శ్రీ మన గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ప్రైమ్ మినిస్టర్ గారు అయినటువంటి మోదీ గారు మనం ముందుండి నడిపిస్తున్నారు. కాబట్టి మనం వాళ్ళకి మన ఆంధ్రదేశం అంతా, మన భారతదేశం అంతా సహాయ సహకారాలు, అంటే మన ఆరోగ్యం కోసం మన పని మనం చేయడమే ఇది గొప్పతనం. కాబట్టి ఎప్పుడో వేళ్ల తరాల నాటిది, తాతల తరం నాటిది, ఋషుల తరం నాటి నుండి వచ్చినటువంటి ఈ యోగం అంటే ఏంటి? రెండింటిని కలయిక, అంటే ఆత్మ, మనసు, అలాగే దేహం, ఈ మూడింటిని సిద్ధంగా ఉంచుకొని మన భగవంతుడు ఇచ్చినటువంటి దైనందిన జీవితంలో మనం కల్మషం లేకుండా కర్మయోగులుగా జీవిస్తూ సమాజాన్ని శాంతిగా ఉంచాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా జరుగుతున్నదే ఈ అంతర్జాతీయ యోగా ఒక ప్రక్రియ. కాబట్టి ఈ దినోత్సవం అంటే రేపు 21వ తారీఖున ఇక్కడ మన ఆర్కే బీచ్ రోడ్డున పెద్ద ఎత్తుగా జరుగుతుంది. కాబట్టి మినిమం 3,50,000 మంది ఇంచుమించుగా జనం, పైగా ఇంకా 4 లక్షల వరకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది చరిత్రలోనే మిగిలిపోతుంది. కని విని ఎరుగని ఒక అద్భుతమైన చరిత్ర, Guinness Book of World Record మించిపోయి మన ఆంధ్రుల చరిత్ర అంటే ఏంటో మనం నిరూపించాలి. ప్రత్యేకించి ఈ విశాఖపట్నం, ఈ అద్భుతమైన పట్టణం, ఇది అమ్మలాంటి పట్టణం. అందరినీ ఇక్కడ ఒడిలో పెట్టుకొని అందరిని లాలిస్తుంది. ఎక్కడి నుంచో అద్భుతంగా వచ్చినటువంటి, అది పొట్టకూటి కోసం వచ్చిన జనం కూడా ఇక్కడ అందరూ కూడా మమేకం, చిన్న పెద్ద, ధనిక పేద భేదం లేకుండా మరి చూసినటువంటి ఈ కార్యక్రమంలో నేను పాల్గొనడం, తణుకు నుంచి వచ్చి, అలాగే మా మిత్ర బృందం వీరందరూ కూడా పాల్గొనడం మాకు అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. మేము పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వచ్చాం. ఇప్పుడు యోగాంధ్ర మీద ఒక అద్భుతమైన సాంగ్.